నేచర్ తోటి ఉండే టచ్ వల్ల కూడా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అన్నవి వచ్చేవి.
Right.
మోస్ట్ ఇంపార్టెంట్లీ భగవద్గీత లాంటి పుస్తకాలని ఎప్పుడో సిక్స్టీ ఇయర్స్ తర్వాత, సెవెంటీ ఇయర్స్ తర్వాత ఇంట్రడ్యూస్ చేసే కన్నా స్కూల్లోనే అందులో ఉండే ఎన్నో ప్రాక్టికల్ ఆస్పెక్ట్స్ని కనుక మనం ఇంట్రడ్యూస్ చేయగలిగితే తప్పకుండా the learning will be better. ఇప్పుడు ఇందాక నేను చెప్తున్నట్టు మనకు సక్సెస్ ఎలా పొందాలి అనేది నేర్పిస్తున్నారే తప్ప ఒక్కసారి కింద పడితే మళ్ళీ ఎలా లేవాలి, ఆ టైంలో మనం ఏం చేయాలి, మన కాన్ఫిడెన్స్ని మనం పెంచుకోవడం ఎలా. ఎందుకంటే ఒక నెగిటివ్ ఫేజ్ జరిగినప్పుడు ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్నది పడిపోతుంది, ఆ పాజిటివ్ థింకింగ్ అన్నది నెగిటివ్గా మారిపోతుంది, మన బాడీలో ఎన్నో నెగిటివ్ చేంజెస్ అన్నవి వస్తాయి. వీటన్నిటినీ ఏ విధంగా డీల్ చేయొచ్చు, ఏదైనా ఒక ఈజీ పుస్తకం ఉందా అని అంటే I would say Bhagavad Gita. Bhagavad Gita చదవడం ఈజీ అని అనను, కానీ అందులో ఉండే ఎన్నో ఇప్పుడు వర్షన్స్ ప్రతి భాషలోనూ దాని యొక్క వర్షన్స్ వచ్చాయి. సో తెలుగులోనూ చదువుకోవచ్చు, హిందీలోనూ చదువుకోవచ్చు, సంస్కృతంలో చదువుకోవచ్చు, ఇంగ్లీష్లో కూడా చదువుకోవచ్చు. ఖచ్చితంగా ఇటువంటి లెర్నింగ్స్ ఏవైతే ఉంటాయో they are going to be helpful. And ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తాను. ఒక ఫోర్ ఇయర్స్ క్రితము ఒక రెప్యూటెడ్ టీవీ ఛానల్ వాళ్ళు ఒక డిస్కషన్ కమ్ డిబేట్ కోసం అని నన్ను పిలిచారు.
Oh
ఆ డిస్కషన్లో ఆ రోజు యాంకర్ ఎంచుకున్న ఒక వెరీ కరేజియస్ టాపిక్ ఏమిటి అని అంటే ఆ సంవత్సరంలో రిలీజ్ అయిన ఒక ఆర్టికల్.
ఓకే.
ఈ ఆర్టికల్ ఇంటర్నేషనల్ జర్నల్ ఆఫ్ ఎండోక్రైనాలజీలో పబ్లిష్ అయింది. So international journal of endocrinology అంటే it's a very big journal.
Right.
అయితే
Endocrinology is diabetes సంబంధించిన,
ఎస్, హార్మోన్స్, థైరాయిడ్, డయాబెటీస్ ఇటువంటి కండిషన్స్కి సంబంధించింది ఎండోక్రైనాలజీ.
రైట్ రైట్.
అయితే ఆ ఆర్టికల్ పేరు ఏమిటి అని అంటే Bhagavad Gita can treat diabetes.
ఓ, ఇది ఇంటర్నేషనల్ జర్నల్లో ఉంది.
ఎస్. ఇంకా ఫన్నీ థింగ్ ఏమిటి అని అంటే ఈ ఆర్టికల్లో ఉండే ఆథర్స్, సో నేను భగవద్గీత డయాబెటీస్ అనే వరకు ఖచ్చితంగా మన ఇండియా నుండి ఉండుండాలి ఆథర్స్ అందరూ కూడా. మళ్ళీ I don't want be communal, కానీ అక్కడ కూడా హిందూస్ అయి ఉంటారు అనే ఒక మైండ్ సెట్ తోటి నేను ఆ Article, అసలు ఫస్ట్ ఆ ఆర్టికల్ చెప్పగానే అన్నాను దీనికి నన్ను పిలుస్తున్నారు ఏంటి అని అన్నాను.
Right. ఓకే.
మీరు ఒకసారి ఆర్టికల్ చదవండి డాక్టర్ గారు అని ఆ యాంకర్ నాకు పంపించారు. టు my shocking, పైన టైటిల్ కింద ఆథర్స్ పేర్లు రాసుంటాయి. అందులో ఇద్దరు ఆథర్స్, ఒకళ్ళు ఢాకా బంగ్లాదేశ్ నుండి, రెండో ఆథర్ కరాచీ పాకిస్తాన్ నుండి.
ఓకే. Amazing.
And both of them belong to the Islam community and they they wrote about this.
And they wrote about this. Okay.
అయితే ఈ టైటిల్ వినగానే అదేం టైటిల్ అబ్బా, భగవద్గీత డయాబెటీస్ అసలు ఏంటి లింక్ అన్నది నేను చూశాను. And I was surprised to read so many elements ఆ ఆర్టికల్లో రాసున్నవి, which could actually you know pull all the strings. అంటే అక్కడి నుంచి ఒక ఎలిమెంట్, ఇక్కడి నుంచి ఎలిమెంట్, వాటన్నిటిని కలిపి చూసే వరకు I started seeing some relevant logical explanation. అందులో one important shloka that was written, which was taken from Bhagavad Gita.
Okay.
So ఈ ఆర్టికల్ చదువుతూ ఉంటే there were so many amazing things that I understood, and అందులోంచి one thing that I want to share today, అది భగవద్గీత నుండి ఒక శ్లోకం.
ఓకే.
సో ఆ శ్లోకం, ఎస్, సో ఆ శ్లోకం ఏమిటి అని అంటే, సీదంతి మమ గాత్రాని ముఖం చ పరిశుష్యతే వేపతుష్య శరీరినే రోమహర్షశ్చ జయతే త్వక్చైవ పరిదహ్యతే.
ఆర్టికల్ ఉంది. ఓకే.
అయితే ఈ శ్లోకం మనకి ఎక్స్ప్లెయిన్ చేసేది ఏమిటి అని అంటే, అర్జునుడు యుద్ధంలో నించునున్నప్పుడు తన ఆపోజిట్లో తన బ్రదర్స్, తన రిలేటివ్స్ ఉన్నారు. వాళ్ళని ఇప్పుడు నేను ఎలా చంపాలి అనే ఒక ఆలోచన వచ్చే వరకు తన బాడీలో డిఫరెంట్ చేంజెస్ అన్నవి జరుగుతాయి.
ఓకే.
సో ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటి అని అంటే, అర్జునుడిలో జరుగుతున్న చేంజెస్ which are కొద్దిగా డిజీగా ఫీల్ అవుతున్నాడంట. స్టెబిలిటీ లేదు అక్కడ, రథం మీద నించున్నాడు కానీ కొద్దిగా కళ్ళు తిరిగినట్టు అనిపిస్తున్నాయి. అట్లనే చర్మం అంతా మండుతోందంట, చేతులు చల్లబడిపోతున్నాయి, చెమటలు పడుతున్నాయి, విల్లుని సరిగ్గా పట్టుకోలేకపోతున్నాడు, గొంతు నోరు ఎండిపోతున్నాయి, గుండె కొద్దిగా వేగంగా కొట్టుకుంటోంది. ఇప్పుడు ఈ శ్లోకంలో ఉండే అర్జునుడిలో జరుగుతున్న ఈ మార్పు చేర్పులన్నీ మా సైకాట్రీ పుస్తకంలో యాంగ్జైటీ డిసార్డర్ కింద రాసుండే సిమ్టమ్స్ అన్నీ.
ఓ
ఈ గుండె కొట్టుకోవడాన్ని పాల్పిటేషన్స్ అంటాము, ఈ చర్మంలో జరుగుతున్న చేంజెస్ని టింగ్లింగ్ సెన్సేషన్స్ అంటాము, హాట్ ఫ్లషెస్ అంటాము. అట్లానే గొంతు నోరు ఆరిపోవడాన్ని dryness in the mouth, dryness in the throat అంటాము. కొద్దిగా స్టెబిలిటీ తప్పుతుంది అన్నదాన్ని డిజీనెస్ అంటాము.
రైట్.
సో ఇక్కడ what I wanted to explain is, ఈ శ్లోకం తర్వాత వచ్చే శ్లోకాలు ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న అర్జునుడికి శ్రీకృష్ణుడు ఏ విధంగా గీతోపదేశం చేసి తన లోపల ఆ ధైర్యాన్ని మళ్ళీ తీసుకొచ్చి, నువ్వు చేస్తున్నది కరెక్టే కనుక నువ్వు ముందుకు వెళ్ళాలి, నువ్వు ఈ కర్తవ్యాన్ని నెరవేర్తించాలి అని ఏదైతే చెప్తాడో is nothing but counselling or therapy that we do. So వాస్తవంగా ఒక డిఫికల్ట్ సిట్యుయేషన్లో ఇటువంటి మార్పు చేర్పులు జరగవచ్చు. అటువంటి మార్పు చేర్పులు జరిగిన తర్వాత that is not the end. అక్కడి నుంచి ఒక మనిషి కోలుకొని బయటికి వచ్చి ఒక యుద్ధాన్ని కూడా గెలవగలడు అనే ధైర్యాన్ని ఒక భగవద్గీత లాంటి పుస్తకం ఆల్రెడీ ఇచ్చింది.
Exactly.
And వాస్తవంగా ఈ జర్నల్లో మరి డయాబెటీస్కి దీనికి అసలు లింక్ ఏమిటి అని కనుక చూస్తే, let us imagine a scenario అండి. I go to a doctor. Doctor నా బ్లడ్ రిపోర్ట్స్ చూసి he suddenly tells me, విరించి, నీకు డయాబెటీస్ ఉంది అని అంటాడు. ఆ ఒక్క మాట వినగానే ప్రతి మనిషిలో కూడా ఎవరైతే ఆ చైర్లో కూర్చుని ఉంటారో there are so many changes that happen. ఎందుకంటే డయాబెటీస్ అని వినగానే నా మెదడు లోపల ఎన్నో ఆ, ఆలోచనలు అన్నవి రావడము, నెగిటివ్ ఆలోచనలు రావడము, నాకు ఏదైనా అయిపోతుందేమో డయాబెటీస్ వల్ల, నా హార్ట్కి ఏదైనా అవుతుందేమో, కిడ్నీ ఫెయిల్ అవుతుందని విన్నాను, నా కిడ్నీ ఫెయిల్ అవుతే ఎలా, రేపు నాకు ఎవరైనా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కోసం ఎవరైనా డోనర్ ఉన్నారా లేదా, నాకు ఏదైనా జరిగితే నా ఫ్యామిలీ సంగతి ఏంటి, ఇప్పుడు డయాబెటీస్ వచ్చింది అని అంటే నేను తినడానికి వీల్లేదు, నాకు నచ్చింది తినలేను, వెంటనే బరువు తగ్గాలి, ఎన్నో టాబ్లెట్లు వేసుకోవాలి, మెడిసిన్స్ వేసుకోకపోతే షుగర్ ఫ్లక్చువేట్ అవుతుంది.
Right.
ఇలా వందల వేల థాట్స్ ఒక మనిషి మెదడులో వస్తాయి. అంతే, అన్ని థాట్స్ అన్నవి వచ్చినప్పుడు there is excessive stress that is building up, and ఆ స్ట్రెస్ వల్ల మన సైకలాజికల్ స్ట్రెంగ్త్ అన్నది తగ్గిపోతుంది. ఆ టైంలో ఎంతో మంది ఒక యాంగ్జైటీ ఎపిసోడ్ కానీ ఒక డిప్రెసివ్ ఎపిసోడ్ కానీ రావడం మేము చూస్తూ ఉంటాము. ఇలా ఒక సడన్ లైఫ్ స్టైల్ చేంజ్ జరిగినప్పుడు, సడన్గా క్యాన్సర్ డిటెక్ట్ అయినప్పుడు, సడన్గా డయాబెటీస్ డిటెక్ట్ అయినప్పుడు, లేదా ఏదైనా లైఫ్ చేంజింగ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు బ్రెయిన్లో జరిగే మార్పులు అన్నీ కూడా అర్జునుడిలో జరిగే మార్పులే. ఆ టైంలో కృష్ణుడు చెప్పే మాటలను కనుక మనము చదివినా, ఆ మాటలను కనుక మనము నమ్మినా, ఆ మాటలను మనం ప్రాక్టీస్లోకి పెట్టినా తప్పకుండా ఈ డయాబెటీస్ లాంటి వ్యాధి ఉన్నప్పుడు వచ్చే ఒత్తిడిని మనం తట్టుకోగలము, దాని నుంచి బయటికి రాగలము.
Right.
That is exactly what that article meant when it said diabetes can treat can be treated by Bhagavad Gita.
Can be treated.
So ఆ విధంగా ఒక్క శ్లోకంలో ఉన్న పవర్ ఇప్పుడు మనం డిస్కస్ చేసాము. ఇలా ఉన్న వందల శ్లోకాల యొక్క పవర్ ఖచ్చితంగా ప్రతి ఇండివిజువల్కి కూడా మనం ఇంట్రడ్యూస్ చేయగలిగితే, and again Bhagavad Gita need not be read as a religious book. It is a way of life, it is something that has to be practiced.
Exactly.
ఇప్పుడు మనం ఎన్నో జాపనీస్ టెక్నిక్స్ని నేర్చుకుంటాము. అరే అది జపాన్ టెక్నిక్ అని మనం పక్కన పెట్టట్లేదు, అది మంచిదైతే మనం నేర్చుకుంటాము.
Right.
అలానే ఇటువంటి ఏన్షియంట్ బుక్స్లో ఉండే ఎన్నో నాలెడ్జెస్ని మనం గనక చిన్నపిల్లల్లోకి తీసుకొస్తే ఒక pandemic that we are worried about అన్నది ఖచ్చితంగా మనం ఆపగలము అని I strongly believe అండి.
అమేజింగ్ అసలు. అంటే సర్ప్రైజింగ్లీ it's been, అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ వరకు ఎప్పుడు లేదు, కానీ వన్ ఇయర్ నుంచి మల్టిపుల్ ఇన్స్టెన్సెస్ లైక్.